హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి విఘ్నేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పప్పు ఉండ్రాలండి. చాలా ఈజీగా చాలా టేస్టీ చేసుకోవచ్చండి. చాలా మంచిగా వస్తుందండి. చాలా ఈజీ చేసుకోవచ్చండి. చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చాయో ఉండ్రాలు అనేవి. చాలా మంచిగా వస్తాయండి. పాయసం కూడా చూడండి ఎంత మంచిగా వచ్చిందో. అలాగే ఉండ్రాలు కూడా చాలా బాగా వస్తాయండి. కంటెంటెన్సీ చూపిస్తున్నాను చూడండి ఎంత మంచిగా వచ్చాయో. తిక్కుగా కాకుండా పలచగా కాకుండా చాలా మంచిగా వచ్చాయండి. ఓకే అండి, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకుందామండి. ఆ కందిపప్పుని మంచిగా కడిగి 2 కప్పు వాటర్ యాడ్ చేస్తున్నానండి. అదే కప్పుతో దీన్ని 3 విజిల్ వచ్చేంత వరకు మనము 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. నెక్స్ట్ 1 కప్ సూజీ అండి, రవ్వ ఫ్రై చేసుకున్నానండి. ఒక కప్కి 2 కప్పు వాటర్ అండి. 2 కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. నెయ్యి వేసి కొంచెం మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉప్మా రవ్వ అండి. 2 కప్స్కి 1 కప్పు రవ్వ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. నీళ్ళు కొంచెం మరిగాక చూడండి ఉండలు లేక కలిపి చూపిస్తున్నాను. ఇప్పుడు మనము హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసుకోవాలండి. అదే కప్పుతో షుగర్ కొంచెం కలుపుతూ ఉంటుండగా చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ అనేది మంచిగా వస్తుందండి. అందుకోసం నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. దీన్ని ఉండలు లేకుండా మంచిగా స్వీట్ అంతా కలిసేటట్లు మంచిగా కలుపుకోవాలండి. చూడండి చూపిస్తున్నాను, మంచిగా ఉడికిపోయిందండి. అలా ఉడికేటప్పుడు దింపుకొని మనం అదే కప్పులో 2 స్పూన్స్ వరి పిండి అండి, వరిపిండి యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకుని వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుంటున్నానండి. ఇది కొంచెం లిక్విడ్లో మిక్స్ చేసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి. అలా మిక్స్ చేసుకున్నాక పక్కన పెట్టుకోండి. ఈలోపు విజిల్స్ వచ్చాయి కదండి, కుక్కర్ విజిల్ తీసి చూపిస్తున్నాను చూడండి. 3 విజిల్స్ వస్తే ఉడికిపోద్దండి పప్పు అనేది. దాన్ని గట్టితో ఇలా మ్యాష్ చేసుకోవాలండి. మెత్తగా మ్యాష్ చేసుకున్నాక దీనికి 2 కప్స్ యూజ్ అవుతుందండి వాటర్. 1 కప్పు వాటర్ యాడ్ చేసి నేను మంచిగా మిక్స్ చేస్తున్నానండి. పప్పు అంతా వాటర్లో కలిసేటట్లు మిక్స్ చేశానండి. ఇంకో 1 కప్ కూడా యాడ్ చేస్తున్నానండి. చూడండి, ఈ పప్పులో 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. 2 cup water 1 cup milk add చేసుకున్నానండి నేను. ఇవే కొలతలతో మీరు వంటలు చేసుకున్నట్లయితే చాలా మంచిగా వస్తాయండి. లో ఫ్లేమ్లో పెట్టి వీటిని మరిగించుకోవాలండి. ఈ లోపలికి అది మరుగుతూ ఉండగా ఇప్పుడు మనము ఉండ్రాలు చుట్టుకుందామండి.
చూడండి, చుట్టు చూపిస్తున్నాను. మీకు చేతికి అంటుకున్నట్లయితే కొంచెం కొంచెంగా నెయ్యి చేతికి రాసుకుంటూ ఉండ్రాలు మొత్తాన్ని చుట్టు పెట్టుకోండి. మనము పప్పు కుక్కర్లో పెట్టినప్పుడు పక్కనే ఇది చేసుకుంటే మనకి ఇది లోపు ఆ పప్పు ఉడికేటప్పుడు ఇది కూడా చల్లగా అయిపోద్దండి. ఉండ్రాలు చుట్టుకోవచ్చండి. ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అయిపోద్దండి. చూడండి, చూపిస్తున్నాను. పాలు మరిగినాక కొంచెం కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకుంటున్నానండి నేను. టేస్ట్ చాలా బాగుంటుందండి కొబ్బరి యాడ్ చేయడం వల్ల. కలిపి పెట్టుకున్న వరిపిండి నీళ్ళండి అవి. వాటిని మనం ఇలా యాడ్ చేయడం వల్ల మంచి థిక్నెస్ వస్తుందండి ఈ ఉండ్రాళ్ళకి, చాలా బాగా వస్తాయండి. ఈ పాయసం అనేది మంచిగా మరగాలండి. మరిగినాక మనము ఉండ్రాళ్ళు చుట్టు పెట్టుకున్నాం కదండి, వాటిలో యాడ్ చేసేయాలండి రవ్వ ఉండ్రాళ్ళని. అలా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇది మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేయాలండి. చూడండి ఎలా ఉడుకుతుందో. మనం కలుపుతూ ఉడికించుకోవాలండి, ఎందుకంటే అడుగు పట్టే అవకాశం ఉంటుంది కనుక పైనుంచి కలపకుండా అడుగు నుంచి తిప్పుకుంటూ కలుపుకుంటే మనకు అడుగు అనేది పట్టదండి. అడుగు నుంచి కలుపుకోవాలండి. అడుగు నుండి గరిటె పెట్టి తిప్పడం వల్ల ఉండ్రాలు కూడా విరగవండి. ఇలా ఉంటే చాలండి, ఉడికిపోయినట్లండి ఈ పాయసము. దీన్ని పక్కన పెట్టుకోవడమేనండి. ఇప్పుడు హాఫ్ కప్పు బెల్లం యాడ్ చేస్తున్నానండి నేను. మీరు తీపి తింటాను అనుకుంటే ఫుల్ కప్ అయినా యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్నానండి. హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకుని ఈ బెల్లం అనేది కరిగించుకుంటున్నానండి. డైరెక్ట్గా అందులో బెల్లం వేయొచ్చండి. ఏమైనా ఉంటుందేమో అనేసి, ఇసుక ఏమైనా ఉంటుందేమో అనేసి నేను కరిగి పెట్టుకున్నానండి. అది కరిగినాక వడపోసుకుంటున్నానండి ఈ ఉండ్రాల్లోనూ. చూడండి ఎంతకంత డస్ట్ వస్తుందండి. ఎప్పుడైనా మరిగించేసుకోవడం వల్ల చాలా మంచిదండి. ఈ బెల్లం అంతా కలిపి ఈ బెల్లం పాకం అంతా కలిసేటట్లు మనం ఉండ్రాల్లో కలుపుకుంటే టేస్టీ అయిన ఉండ్రాలు, ఎంతో టేస్టీ అయిన ఉండ్రాలు రెడీ అయిపోయాయండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.